నారా చంద్రబాబు నాయుడు అనే నేను,
నారా లోకేష్ అనే నేను,
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను,
కొల్లు రవీంద్ర అనే నేను,
కింజరాపు అచ్చెన్నాయుడు అనే నేను,
ఉమ్మిడి సంధ్యారాణి అనే నేను,
కందుల దుర్గేష్ అనే నేను, గొట్టిపాటి రవికుమార్ అనే నేను,
డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అనే నేను,
అనగాని సత్యప్రసాద్ అనే నేను,
కొలుసు పార్థసారథి అనే నేను,
పయ్యావుల కేశవ్ అనే నేను,
రామనారాయణ రెడ్డి అనే నేను,
సత్యం మొహమ్మద్ ఫరూక్ అనే నేను,
డాక్టర్ నిమ్మల రామానాయుడు అనే నేను, సత్యకుమార్ యాదవ్ అనే నేను,
అనితా వంగలపూడి అనే నేను,
నారాయణ అనే నేను, నాదెండ్ల మనోహర్ అని నేను,
మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అనే నేను,
సుభాష్ అనే నేను,
పల్లి శ్రీనివాస్ అనే నేను,
సవిత అనే నేను.
I TG Bharat do swear in the name of God.
Janardhan Reddy అనే నేను,
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను
శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో
నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని,
రాగద్వేషాలు గాని లేకుండా
రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.